సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన మన ప్రభును రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు. దేవుని వాక్య భాగాన్ని చదివి ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వచనం. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరిచెదను. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, మరలా రప్పించుచున్నాను అన్నాడు. దేవుడు దేనిని మరలా ఆయన రప్పించుచున్నాడు? దేనిని ఆయన మన జీవితంలో మరలా రప్పించడానికి ఇష్టపడుతున్నాడంటే, ఇక్కడ దేవుడు చెబుతున్న యిర్మీయా ప్రవక్త ద్వారా, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. మరలా రప్పించుచున్నానంటే అర్థం ఏమిటంటే, ఒకసారి ఆ దేవుడు ఆల్రెడీ ఆరోగ్యం ఇచ్చాడు, స్వస్థత ఇచ్చాడు అని అర్థం. మరి మరలా రప్పించడం ఏంటంటే, ఇచ్చిన ఆరోగ్యాన్ని ఆ స్వస్థతను వారు కోల్పోయారు, మళ్ళీ బలహీనులయ్యారు, మళ్ళీ బలహీనతతో నింపబడ్డారు. దేవుడు చెబుతున్న మాట, నేను మరలా ఆరోగ్యమును స్వస్థతను వారికి రప్పించుచున్నాను. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో ఉంటున్న నీవు, ఆయన కొనసాగుతున్న నీ జీవితంలో ఇదివరకు నువ్వు ఆరోగ్యంగా ఉండొచ్చు, మంచి ఆరోగ్యంతో నడిపించబడవచ్చు. కానీ ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, కానీ ఈరోజు నువ్వు ఆరోగ్యాన్ని కోల్పోయి ఉండొచ్చు, స్వస్థత లేకుండా నీవు ఉండొచ్చు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు మరలా దేవుడు ఆరోగ్యాన్ని రప్పిస్తాను అని నీతో మాట్లాడుతున్నాడు. నీకు మరలా స్వస్థతను నేను రప్పిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్తున్న మాట నువ్వు నమ్మగలిగితే, విశ్వసించగలిగితే, నీకు మరలా దేవుడు ఆరోగ్యమును, మరలా దేవుడు స్వస్థతను నీ జీవితంలో దేవుడు నిశ్చయముగా నీకు అనుగ్రహించబోతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను మరలా ఆరోగ్యంగా ఉండగలనా, నేను మరలా స్వస్థత పొందుకోగలనా అనేటువంటి ఆలోచన, నిరుత్సాహం, నిస్పృహ నీలో ఉందేమో. అలాగున్న నీతోనే దేవుడి రోజు నిన్ను బలపరచడానికి, నిన్ను లేవనెత్తడానికి, నిన్ను బాగు చేయడానికి నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని మాటే నీకు నిత్యమైన వెలుగుగా మార్చబడబోతుంది. కనుక దేవుడిని చెప్తున్న మాట, నిన్ను మరలా దేవుడు బాగు చేసి ఆరోగ్యమిచ్చి స్వస్థపరచబోతున్నాడు. మరలా నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. మరలా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మరలా ఆశ్చర్యకరం జరిగించబోతున్నాడు. మరలా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మరలా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు.
ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నిశ్చయముగా ఈ దినమున నెరవేర్చబడి, స్థిరపరచబడి, జరిగించబడి ప్రతి ఒక్కరూ ఆ రీతిగా నడిపించబడుదురుగాక. ఆమేన్. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు నేను మరలా నేను నీకు ఆరోగ్యమును స్వస్థతను రప్పించుచున్నాను అని వాగ్దానం చేస్తాను. నిజమే ప్రభు, ఎవరైతే ఆరోగ్యం కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మరల వారి జీవితంలోనైనా కోల్పోయిన దాన్ని పొందుకోవడానికి ఇష్టపడుతున్నారో, మరలా వారి జీవితంలో అవి నిశ్చయముగా అనుగ్రహించబడునుగాకని ప్రార్థిస్తున్నాను. ఆ కార్యాన్ని జరిగించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.